Hi friends, subscribe to మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్.
మన మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఓటమి బాధను జీర్ణించుకోలేక అవాకులు చెవాకులు ఆయనకున్న ప్రిస్టేషన్ వల్ల 3 నెలల తర్వాత వచ్చి అట్లా వెలగక్కడం జరిగింది. ఆయన ఈడ బేతంచెర్ల తెలుగుదేశం మండలంలో 4000 మెజార్టీ ఇచ్చి తెలుగుదేశానికి ఆయన కర్ర కాల్చి వాత పెట్టినారు, కర్ర కాల్చి వాత పెట్టి పంపించినారు. అయినా కూడా ఆయనకు ఇంకా బుద్ధి రాలేదనే అనిపిస్తుంది. అంత పెద్ద ఆయన బుద్ధి అనే పదం కూడా నాకు వాడాలంటే ఏదో విధంగా అనిపిస్తుంది. కానీ కొంత మనం మాట్లాడేటప్పుడు ఒక హుందాతనమైన మంత్రి పదవి చేసినావు నువ్వు. అటువంటి మంత్రి పదవి చేసి ఈరోజు నువ్వు సరే ఓడిపోయి ఇంటి దగ్గర ఉన్నావు, హుందాతనంగా మాట్లాడాలా. ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు అవతల వ్యక్తి యొక్క వ్యక్తిత్వ గుణాలు, అతని యొక్క క్యారెక్టర్ ఏంటి అవన్నీ తెలియకుండా ఒక మసి కాల్చి మట్టి అదే బట్ట కాల్చి మూతి మీద వేసినట్టు వేస్తే సరిపోతుంది అని చెప్పి నువ్వు ఆలోచన చేయడము అది ఎంతవరకు సబబు మంత్రివర్య గారు? ఇక నువ్వు మాట్లాడే విధానాలు ఫస్ట్ సూపర్ 6 గురించి పోయి అడగరండి. ఆల్రెడీగా మా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారు అడగాల్సిన అవసరం లేదు, ఆయన అదే ప్రాసెస్లో ఉన్నాడు. మొట్టమొదటిగా 200 నుంచి 2000 చేసిన పింఛన్ను ఈరోజు 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు చెప్పిన అమ్మఒడి అంటున్నావు కదా, ఆ తల్లి వందనం కూడా ప్రాసెస్లో ఉంది. అది నీ వాళ్ళకు కూడా అప్లై చేసుకోని చెప్పు. నీ ఇంట్లో కూడా ఉంటే నీ ఇంట్లో కూడా వస్తాయి, అందరికీ వస్తాయి సార్. దాంట్లో ఎటువంటి ఆలోచన, మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దండి. ఇంకా నువ్వు అప్పుల గురించి మాట్లాడితే నువ్వు లెక్క పక్క లేకుండా నీకు అన్ని రకాల నుంచి చేసి ఏది ఎవరికి ఏమి తెలియకుండా చేసిన విధానం నుంచే ఈరోజు ప్రభుత్వం ముళ్ళగుల్లాలు పడుతుంది. దాన్ని సెట్ చేసుకోవడానికనే ఇన్ని రోజులు టైం పడుతుంది. అన్ని పథకాలు మేము చెప్పినామే, సూపర్ 6 18 ఏళ్ళు ఉన్నాయంటున్నావు కదా, 19 ఏళ్ళు మొదలుపెట్టినావు కదా, ఆ మహిళలకందరికీ ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులైన ప్రతి మహిళకి ఖచ్చితంగా మేము చెప్పిన పథకం అన్నీ మా తెలుగుదేశం ప్రభుత్వం అందించడం జరుగుతుంది. దాంట్లో మీరు ఎటువంటి డోకా అవసరం లేదు సార్, మీరు సంశయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నువ్వు రాజకీయ కక్షల గురించి మాట్లాడుతుంటే చాలా సిగ్గు అనిపిస్తుంది సార్, అటువంటి పదం వినాలంటే కూడా. మొట్టమొదటిసారిగా ఇక్కడే ఉంది మీకు చిన్నమ్మ అవుతుంది మాజీ జెడ్పీసీ ప్రసన్న లక్ష్మి గారు. ఆమె విగ్రహం పడగొట్టినది ఎవరు సార్? సార్ది విగ్రహం పడగొట్టిన ఆయన విగ్రహం, సార్ విగ్రహం పడగొట్టినది ఎవరు సార్? మీ ప్రభుత్వంలో కాదా? ఇకపోతే మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందుకి నీ మున్సిపల్ చైర్మన్ నీ అల్లముగ్గులను పంపించినది నువ్వు కాదా సార్? అది ఏమంటారు సార్ దాన్ని? అది కరెక్ట్ అంటారా? అదే నువ్వు చేసినది? ఇటువంటివే కరెక్ట్ చేయడం అనేది? ఇంకా నీవు అట్లాంటివి నువ్వు కేసుల గురించి నువ్వు వ్యాపారం 100 ఏళ్ళ నుంచి వ్యాపారంలో ఉన్నారని చెప్తున్నావే. ఇందాక మా మామ మాట్లాడినాడు కదా, 100 ఏళ్ళ, ఈ 100 ఏళ్ళు కాదు, మాకైతే 30, 40, 40 ఏళ్ళు ఉన్నాయి. మేము వచ్చామని చూస్తున్నాం. కానీ ఏ రోజు బిజినెస్ మీద వ్యాపారస్తుల మీద ఎవరన్నా ఖర్చు కట్టారా?
ఏ రాజకీయ నాయకులైనా వచ్చి ఇక్కడ కేసులు రాపేయడం కానీ, విజిలెన్స్లో పంపించడం కానీ ఏమైనా జరిగినాయా? ఎక్కడ జరగలేదు. ఇంకో పోతే నువ్వేమంటున్నావు, కాంట్రాక్టర్లను పిలిచి మాట్లాడుతున్నావు. అయ్యా సార్ కూడా పెద్ద ఆయన కూడా పిలిచి కాంట్రాక్టర్లను నాణ్యంగా త్వరగా పూర్తి చేయమని చెప్పింటాడు. కానీ నీకు కాంట్రాక్టర్లను వచ్చి మీరు కలిసండి అని ఎవ్వరికి ఏం చెప్పలేదు. ఆయన కూడా పిలిచి మీరు త్వరగా నాణ్యమైన క్వాలిటీ త్వరగా పనిచేయాలని చెప్పి ప్రజలకు అందుబాటులోకి రావాలి ప్రతిదీ అని చెప్పి చెప్పడమే జరుగుతుంది. కానీ మీరు ఏదో వాళ్ళని పిలిచి అట్లన్నాడు ఇట్లన్నాడని మీ ఉపతమ్ముడు ఉపన్యాసాలు ఇప్పుడు ప్రజలు ఈయన పరిస్థితి, డోన్ నియోజకవర్గ ప్రజలు ఈయన పరిస్థితిలో లేరు సార్. ఇలా నువ్వు చెప్పుకుంటూనే పోతుంటావు నీ బుర్రకథలు. ఆల్రెడీ నీ బుర్రకథలు చెప్పినా కూడా ప్రజలు ఎవరు నిన్ను నమ్మలేదు, నిన్ను ఓడించి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇలాంటి ఇంకా నువ్వు ముందు ముందు నువ్వు బాధ్యతాయుతంగా ప్రతిపక్షం నువ్వు విమర్శించాలా, ఖచ్చితంగా దాన్ని ఒక పద్ధతిగా మాకు అవేర్నెస్ వచ్చేటట్టు చేయాలా, దాంట్లో ఎటువంటి తప్పేం లేదు. ప్రతిపక్ష నువ్వు పార్టీ తరఫున ప్రతిపక్ష లీడర్, ప్రతిపక్ష నాయకుడుగా ఇదేంది నువ్వుగా ఇష్టం వచ్చినట్టు ఆయన మధ్య మనిషిని పంపించినాడు, ఎవరో పంపించినాడు సార్. నువ్వు ఎట్లా తెచ్చుకుంటావు సార్? నువ్వు బిజినెస్లో పనిచేస్తున్నావు అని చెప్తున్నావు. నువ్వు ప్రియా సిమెంట్లో 6,000 టన్నులు నువ్వు మనం తెచ్చుకుంటే లైమ్ స్టోన్ ఎట్లా తెచ్చుకుంటే సార్? నీ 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 మైన్స్ తోలుతున్నావు ఇప్పుడు లైమ్ స్టోన్ 6,000 టన్నులు నువ్వు తోలుతున్నావు, నీకు ఆర్డర్ పర్చేజ్ ఆర్డర్ ఉంది కదా, నీ కొడుకు పోయి తెచ్చుకోలేదా purchase order lime stone Priya cement పోయి? దీనికి ఏం సమాధానం చెప్తావు? మరి మేము పని చేయించుకోవాలనుకుంటే నీకు వద్దని చెప్పొచ్చు కదా మా ఎమ్మెల్యే గారు, అట్లేం చెప్పలేదే. వ్యాపారం ఎవరి వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరికి అవకాశాలు ఉంటాయి. నీకు మైనింగ్ ఉంది, నువ్వు చేసుకుంటున్నావు. నీకు ఎక్కడైనా వాళ్ళు నీకు వాళ్ళ రేటుకి ఇస్తే నీకు ఇచ్చింటారు, దానికి ఎవరు ఎటువంటి అబ్జెక్షన్ చెప్పారు. ఇలాంటివన్నీ నువ్వు నిందలేసుకుంటా అన్యాయంగా అబద్ధాలు చెప్పుకుంటా ఏదో ప్రభుత్వం ఓడిపోయినా కదా నువ్వు వచ్చి నీ కార్యకర్తలు భరోసా ఇట్లా ఒక మా మీద వచ్చి అవాకులు చవాకులు పెడితే ఇక్కడ ఊరుకుండడానికి ఎవరు తయారయ్యలేరు సార్. తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ. దయ ఉంచి ఇకనైనా నువ్వు చేసే విమర్శ సద్ప్రదంగా అంటే పద్ధతిగా మాకు నువ్వు చెప్పిన సూపర్ 6 పథకాలు కూడా కొంత టైం పడుతుంది. ఆల్రెడీ కొన్ని మొదలైనాయి, మిగతా కూడా మొదలవుతాయి, అన్నీ అందరికీ అందుతాయి, అర్హులైన ప్రతి ఒక్కరికి. ఇలాంటివి ఇంకోసారి ఇలాంటి అవాకు జవాకులు పేలొద్దని మీకు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు విన్నవిస్తున్నా. ఇంకోసారి బుద్ధి మలుచుకోవాలని చెప్పి ఆ దేవుడు కూడా నీకు మంచి బుద్ధి ప్రశ్నించాలని ఆ భగవంతుని కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.